సోమవారం మహబూబ్ నగర్ పట్టణంలో స్టేడియం గ్రౌండ్ నుండి స్వచ్ఛదనం పచ్చదనం ర్యాలీని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయే, ఎస్పీ డి జానకి, స్థానిక సంస్థల అదనపు collector Shivendra Pratap, municipal chairman Anand Goud తో కలిసి ప్రారంభించి ర్యాలీలో పాల్గొన్నారు. స్టేడియం గ్రౌండ్ నుండి ప్రారంభమైన ర్యాలీ అంబేద్కర్ చౌరస్తా గుండా స్టేడియం గ్రౌండ్ వద్దకు చేరుకుంది. ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల ఆవరణలో జిల్లా కలెక్టర్, ఎస్పీ, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ మొక్కలను నాటి నీరు పోశారు. అనంతరం జరిగిన సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పారిశుద్ధ్యం పచ్చదనం పెంచడమే లక్ష్యంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ఆగస్టు 5 నుండి 9 వరకు రోజువారీ షెడ్యూల్ ప్రకారం ప్రణాళికను అనుసరించి పనులు చేపట్టాలన్నారు. చెత్త వ్యర్థాల తొలగింపు, దోమల నిర్మూలన, నాలాల క్లీనింగ్, చెరువుల సంరక్షణ, వన మహోత్సవంను చేపట్టాలన్నారు. మొక్కలను నాటడం వలన పెరిగిన చెట్లు పచ్చదనంతో పాటు మానవుడు జీవించడానికి ఆరోగ్యకరమైన వాతావరణం అందిస్తాయన్నారు. ఇంటి చుట్టూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచేలా ప్రతి ఒక్కరి బాధ్యత అన్నారు. ఇంటి దగ్గర వీధులు మున్సిపల్ సిబ్బంది శుభ్రం చేసిన తర్వాత ఇంటి నుండి చెత్తను వీధుల్లో, డ్రైన్లలో వేయరాదని కలెక్టర్ అన్నారు. ఇంట్లో చెత్త, ప్లాస్టిక్, కొబ్బరి చిప్పల్లో నీరు నిల్వ లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలన్నారు. చెత్త వ్యర్థ పదార్థాలు నీరు నిల్వ ఉంటే దోమలు వృద్ధి చెంది మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా వంటి వ్యాధులు వ్యాపించే ప్రమాదం ఉందన్నారు. కనుక చెత్త నీరు నిలవకుండా, దోమలు వృద్ధి చెందకుండా పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలన్నారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకం చేయొద్దని, ప్లాస్టిక్ కవర్లు వాడకుండా షాపుల నుండి క్లాత్ బ్యాగ్లు వాడాలన్నారు. ప్లాస్టిక్ వ్యర్థాల వలన భూమిలో భూగర్భ జలాలు కలుషితమవుతాయన్నారు. జన్మదినం, పెళ్లిళ్లు, ఇతర ఫంక్షన్ల సందర్భంగా మొక్కలను నాటాలని, చెట్లు పెరిగి ఆక్సిజన్ తో మన రోగ నిరోధక శక్తి పెరుగుతోందన్నారు. స్వచ్ఛదనం పచ్చదనం ప్రతి మూడవ శనివారం కూడా నిర్వహించాలన్నారు. అంగన్వాడీలలో పిల్లలకు స్నానం చేయడం, గోర్లు కత్తిరించడం, చేతులు శుభ్రం చేసుకోవడం వంటి వ్యక్తిగత పరిశుభ్రత నేర్పించాలని, వ్యాధులు రాకుండా వ్యక్తిగత పరిశుభ్రత ముఖ్యమన్నారు.
కోరి అడుగు ముందుకు బాధ్యత భావిస్తూ
కలపండి మేడం, మీరు ఇక్కడనే వచ్చేసేయండి.
మేడం మేడం
ఒక 10 మెంబర్స్ అటు వెళ్ళండి అమ్మా.
వాళ్ళు ఫోటో తీసిపోయినాక పెడతారు వాళ్ళే.
పచ్చదనం కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథిగా విచ్చేసిన
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం పద్మార్కం గజాననమహర్నిశం సర్వవిఘ్నోపశాంతయే ఏకదంతముపాస్మహే.
అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము చేపట్టిన ప్రతిష్టాత్మక కార్యక్రమం ఈ కార్యక్రమం పచ్చని చేద్దాం అని చెప్పి ఆలోచనతో ముందుకెళ్తున్న ఈ తరుణంలో మనందరి బాధ్యతగా వహించి మనందరం కూడా ఇళ్లలో కానీ బజార్లో కానీ ఎక్కడైనా సరే కానీ దానికి మన బాధ్యత తీసుకుని మనమే ఒక స్టేక్ హోల్డర్గా ఉండి దాన్ని స్వచ్ఛ ఈ కార్యక్రమం విధంగా చేయాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ తప్పక ఈ కార్యక్రమంలో ఈ పట్టణం మొదటి నుంచి కూడా పారిశుద్ధ్యానికి మంచి పేరు.
పట్టణంలో ఎలాంటి రోగాలు ఎలాంటివి కూడా ప్రబలకుండా చాలా బాగుంటుంది. అలాగే ఈ కార్యక్రమాన్ని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మనం కరోనా టైంలో మనం అందరం చూసినాం, కరోనా టైంలో ఆక్సిజన్ అందక ఎంతోమంది ప్రాణాలు వదిలారు. ఆ రోజు చెట్టు విలువ, ఆక్సిజన్ విలువ, పచ్చని కాలుష్యం, పర్యావరణం గురించి ఆ రోజు గుర్తు చేసుకొని మళ్ళీ తెల్లారి మర్చిపోయి యథావిధిగా మన కార్యక్రమాలు మనం చేపట్టినాం. అంటే ఒక చెట్టు ఎంత ఆక్సిజన్ విడుదల చేస్తుంది, ఆ ఆక్సిజన్ అంటే ఎంత వాల్యూ అనేది ఆ కరోనా టైంలో, ఆ కరోనా మహమ్మారి పీడించిన టైంలో అందరికీ గుర్తొచ్చింది. అప్పుడు
ఈరోజు మనం స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం కోసం ఇక్కడ హాజరున్నాము. ఈ కార్యక్రమంలోని ఎక్కువగా focus on seasonal diseases. So thank you for the feedback. One of the students here has given a feedback that there is an issue with respect to cleanliness, but cleanliness and sanitation are something which are inherent. They are part of our moral duty as well part of our civic duty. So my request to all the children here is that you are our young ambassadors. So when you go back to your homes, so tomorrow onwards, please help us out in waste segregation. Waste segregation is a very big issue in the municipalities. All the households do not do waste segregation. We all know what is dry waste, wet waste, still we do not do it.
నమస్కారం. ఈరోజు మన జిల్లాలో స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్న ఈ సభకి స్వచ్ఛదనం పచ్చదనం అంటే ఏమిటి, మనం ఎందుకు చేసుకోవాలి అని చెప్పి. సో ఇక్కడ ఉందో ఈ రోజు మొదలుపెట్టి మనం ఒక 5 రోజులు జిల్లాలో ఈ కార్యక్రమాలు చేసుకుంటాం. ఈ కార్యక్రమంలో 2 అంశాలు, ఒకటి స్వచ్ఛదనం, ఒకటి పచ్చదనం, రెండు కూడా చాలా ఇంపార్టెంట్.
సో చెట్లు నాటడం ఎంత ఇంపార్టెంటో మనం ఫస్ట్ ఈ క్లీన్లీనెస్ కార్యక్రమాలు, మన ఇల్లు క్లీన్ చేసుకోవడం, మన ఊరు క్లీన్ కూడా. ఇది మనకి జ్వరాలు వచ్చే కాలం. మీరు పేపర్లు కానీ న్యూస్ కానీ చూస్తుంటే మెల్లగా కొంచెం డెంగ్యూ కేసులు అక్కడొకటి అక్కడొకటి అనేవి వస్తూ దోమలు పెరుగుతాయి. దోమలు ఎందుకు పెరుగుతాయి అంటే మీరందరూ చెప్పారు, మనకి ఎక్కడికక్కడ చెత్త పడేసి ఎక్కడికక్కడ నీరు నిల్వ ఉంటే అక్కడ ఆ దోమలు గుడ్లు పెట్టి ఇంకా కూడా చాలా పెరిగే అవకాశం. మన ఫోకస్ మన ఊరు, మన ఇల్లు, మన ఇంట్లో ఎక్కడెక్కడైతే నీరు నిల్వ ఉంటుందో అన్నీ క్లీన్ చేసుకోవాలి. మనం చూస్తాం అక్కడ ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటాయి, లేకపోతే కొబ్బరి చిప్పలు ఉంటాయి, లేకపోతే ఇంకా ఏమైనా గిన్నెలు అంటే పాడైపోయినవన్నీ పడేస్తే నీరు చేరి ఉంటుంది, మనం పట్టించుకోం. అక్కడి నుంచే మనకి దోమలు వస్తాయి. సో మన ఇల్లు ముందు మనం తిరిగి వెళ్ళాక ఫస్ట్ మన ఇంట్లో ఎక్కడా కూడా అలాంటి ప్రదేశాలు లేకుండా చూసుకోవాలి. రాకుండా ఉండడానికి మనం అందరం కలిసి కృషి చేయాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను.